Hello అండి, welcome to Lavanyarandoms. ఇవాళ మనము సఖీ క్రియేషన్స్లో ఉన్నాము.
యా,
మొత్తం మగ్గం వర్క్ కదండి.
అవునండి. లాస్ట్ టైము మనం మగ్గం వర్క్స్ ఇట్లనే విత్ లెహెంగాస్ పెట్టామన్నమాట, విత్ Complete stitched.
యా.
చాలా అంటే చాలా బాగా హిట్ అయిందనమాట వీడియో. స్టిల్ ఇప్పుడు కూడా ఆ వీడియో గురించి నాకు ఎంక్వైరీస్ వస్తున్నాయి, కొత్త బుకింగ్స్ తీసుకుంటున్నారు అనమాట.
ఓ
సో ఇప్పుడు కూడా మళ్ళీ న్యూ కలెక్షన్స్, న్యూ ప్యాటర్న్స్ తీసుకున్నాను. సో ఈసారి ఏంటంటే కంప్లీట్గా కంచిపట్టు, కొన్ని బెనారస్ కూడా చేయించాను అనమాట. సో ఇప్పుడు వీడియోలో మనం చూపిద్దాం అవన్నీ.
ఓకే. సో ఇది వచ్చేది కంప్లీట్గా బొటీక్.
యా, బోటిక్ అండి. సో ఇది మనకి అడ్రస్ వచ్చేసి గోపాల్ నగర్లో ఉంటుంది, రోడ్ నెంబర్ 4Bలో, నియర్ బై గోకుల్ ప్లాట్స్ కానీ లేకపోతే నియర్ టు కల్వా టెంపుల్ దగ్గరికైనా వచ్చి మీరు కాల్ చేస్తే నేను లొకేషన్ షేర్ చేస్తాను.
అవును,
గూగుల్లో మనకి సఖీ డిజైనర్స్ గోపాల్ నగర్ అంటే మీరు గూగుల్లో చూసుకుని మ్యాప్ పెట్టుకునేసి రావచ్చు అనమాట డైరెక్ట్గా. సో ఇక్కడ వచ్చేసి మనకి కంప్లీట్గా స్టిచ్చింగ్ అవైలబుల్గా ఉంటుంది. మెన్ అండ్ ఉమెన్ ఇద్దరికి కంప్లీట్గా అవైలబుల్గా ఉంటుంది. కాంబో కూడా చేస్తాం, విత్ కిడ్స్ కూడా మనం స్టిచ్చింగ్ చేస్తాం అనమాట.
నైస్.
యా
సో క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఇస్తారు ఏది డిజైన్ చేసినా కూడా. సో విత్ ప్రైజెస్ మీకు క్లియర్గా చెప్తాను. వెరీ రీజనబుల్ కాస్ట్లోనే ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. రాలేని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా అవైల్ చేసుకోవచ్చు.
యా, షూర్గా అండి.
కలెక్షన్ చూద్దాం.
యా, ఫస్ట్ వన్ వచ్చేసి మనకి లైట్ స్కై బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో మనకి బార్డర్లో ఏది కలర్ వస్తుందో అండ్ బ్లౌజ్కి ఏ కలర్ వస్తుందో దుపట్టా కూడా మనం అదే కలర్ కాంబినేషన్లో ఇస్తాము. అండ్ ఇది కంప్లీట్గా వచ్చేసి మగ్గం వర్క్. ఇది థ్రెడ్తో అండ్ కర్దానా అండ్ జర్దోజీతో మనం హైలైట్ చేసాము. బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ వస్తుంది, బ్యాక్ ఓపెన్ వస్తుంది, ఎల్బో హ్యాండ్స్ అనమాట, విత్ ప్యాడెడ్ వస్తుంది బ్లౌజ్.
ఓ
సో నీట్ లుక్ ఉంటుంది, కంప్లీట్గా మీకు బోటిక్ ఫినిషింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో దీని సైజ్ వచ్చేసి మనం ఫ్రీ సైజ్ కుడతాము. సో 32 నుంచి మీరు 42 వరకు ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు.
నైస్. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది.
యా, చాలా అంటే చాలా బాగుంటుంది.
ప్యూర్ కంచిపట్టు లుక్ ఉందండి.
యా, ప్యూర్ కంచిపట్టు లుక్ వస్తుంది. మనం ఐరన్ చేయటం కూడా మనం లెహెంగా మనం వెస్ట్ దగ్గర నుంచి కింద బాటమ్ వరకు కూడా ఈచ్ ఫ్రిల్ నీట్గా ఐరన్ చేస్తాం మనం. అండ్ లోపల లైనింగ్ కూడా వాష్ చేసి వేసింది.
అవును,
And more over cotton lining, కంప్లీట్గా కాటన్ లైనింగ్.
cotton lining కదండి ఇది మొత్తం pure.
అండ్ బ్లౌజ్ కూడా మనం లైనింగ్ వాష్ చేసి వేసాం అనమాట. సో కస్టమర్ డ్రై వాష్కి ఇచ్చిన ఇంట్లో షాంపూ వాష్ చేసుకున్నా కూడా లోపల కాటన్ లైనింగ్ అనేది షింక్ అవ్వదు.
నైస్.
అండ్ దీనిలో కొన్ని కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఓకేనా?
ఓకే.
ప్రైస్ వచ్చేసి 5000.
యా, నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ లావెండర్కి pink colour.
Light lavender with pink అండి. కలర్స్ కానీ అండ్ ఫినిషింగ్ నేను చెప్తున్నాను కదా, చాలా బాగుంటుంది. సో దీని మగ్గం వర్క్ మళ్ళీ మార్చారు.
యా, మగ్గం వర్క్ మళ్ళీ కంప్లీట్గా చేంజ్ చేసామన్నమాట. సో లెహెంగాలో ఏ కలర్ వస్తుందో మనకి ఆ కలర్ థ్రెడ్ కొంచెం యూజ్ చేసి బ్లౌజ్ అనేది హైలైట్ చేస్తాం అనమాట. సో ఏ మగ్గం కూడా మనం రిపీటెడ్గా చేయము, డిఫరెంట్ డిఫరెంట్ మగ్గమ్స్ అనేది చేయటం జరుగుతుంది. సో ఇది కూడా సేమ్ అన్ని కంప్లీట్గా మనకి ఫ్రీ సైజ్ వస్తాయి, ప్రిన్సెస్ కట్ ప్యాడెడ్ అనమాట. అండ్ దీనికి దుపట్టా వచ్చేసి బార్డర్లో ఏ కలర్ వస్తుందో అదే కలర్ దుపట్టా ఇవ్వటం జరుగుతుంది.
నైస్,
సేమ్ దుపట్టాది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. మనకి విత్ చినాన్ జార్జెట్ మిక్స్ అయ్యి వస్తుంది, నీట్గా కట్ వర్క్ వస్తుంది దుపట్టాకి, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది, షైన్గా ఉంటుంది అనమాట.
షైనీగా కూడా ఉంది కదండి.
యా, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కంప్లీట్గా సెల్ఫ్,
వావ్,
కంప్లీట్గా.
కంచిపట్టు అసలు ఎగ్జాక్ట్లీ అనమాట. మీకు ఇంకా దానికి దీనికి పక్కన పెడితే డిఫరెన్స్ కూడా ఐడెంటిఫై చేయలేరు, అలా ఉంది.
యా యా దీనికి వచ్చేసి కొంచెం సెల్ఫ్ కాబట్టి మనం కొంచెం కాంట్రాస్ట్ కలర్ థ్రెడ్ యూజ్ చేసాము. అండ్ బ్యాక్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే,
అండ్ దీన్ని దుపట్టా వచ్చి మనం self thread mean contrast thread ఏది యూజ్ చేసామో అదే కలర్ దుపట్టా ఇవ్వడం జరిగింది.
ఆ కలర్ షిప్పింగ్ ఎక్స్ట్రా కదండి, 5.
యా, షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా అండి. అది నేను వన్స్ వాళ్ళు మెసేజ్ చేసిన తర్వాత నేను వాళ్ళకి చెప్తాను ఎలా ఏంటి అనేసి.
Yeah,
And next green with maroon colour, reddish brick colour అంటారు కదా, డార్క్ బ్రిక్ కలర్ అనమాట.
అవును,
అండ్ దీనికి కూడా చూడండి వర్క్ మీరు, లెహెంగాకి గ్రీన్ కలర్ థ్రెడ్ యూజ్ చేసాం కదా, I mean lehenga green colour thread ఉంది కదా, సేమ్ అదే గ్రీన్ కలర్ థ్రెడ్ యూజ్ చేసాం.
ఇది హైలైట్ అవుతుంది అనమాట. ఇక్కడ
యా, హైలైట్ అవుతుంది, నీట్ లుక్ ఉంటుంది మనకి. బ్యాక్ సైడ్ వర్క్ చూడండి, వర్క్ కూడా చాలా డీటెయిలింగ్ మీరు అబ్జర్వ్ చేయొద్దు, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటుంది. ఏదో కొన్ని ఏంటంటే బండ బండ కనిపించేస్తాయి, ఆక్వర్డ్గా ఉంటాయి.
యా యా అలా ఏం లేదు, ఆడ్గా అయితే అస్సలకి ఉండదు.
బట్ ఇది క్లాసీగా ఉంది, చాలా క్లాసీగా ఉంది.
మీరు హ్యాపీగా డ్రై వాష్ చేసుకోవచ్చు. డ్రై వాష్ చేసుకున్న తర్వాత కూడా మీకు వర్క్ అనేది ఫేడ్ అవుట్ అయితే అస్సలు అవ్వదు. అండ్ సేమ్ కలర్ దుప్పట్టా, బార్డర్లో మనం ఏ కలర్ దుప్పట్టా, I mean A colour ఉందో అదే కలర్ దుప్పట్టా ఇవ్వటం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ లాస్ట్ టైం చాలా మంది అడిగారు మీనాకారి వీవింగ్లో. సో మళ్ళీ మనం రీస్టాక్ చేసాం, అది కూడా సింగిల్ పీసెస్ అన్నమాట, సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి మనకి.
ఓ
అండ్ ఇది వచ్చేసి లైట్ గ్రీన్, అంటే లక్స్ గ్రీన్కి అండ్ కొంచెం గ్రే ఫినిషింగ్ వస్తుంది దీనికి, పర్పుల్కి. అండ్ ఈ బ్లౌజ్ అనేది పేరప్ చేసాం. అండ్ బ్యాక్ సైడ్ వర్క్ కూడా మీరు చూడొచ్చు.
ఎస్, కలర్స్ కూడా హ్యాండ్ పిక్డ్ అనమాట, రేర్గా దొరికేవి.
యా, అండ్ సేమ్ కలర్ దుప్పట్టా ఇవ్వటం జరుగుతుంది. యా, నెక్స్ట్ లాస్ట్ టైం కూడా బ్రౌన్ చాలా మంది అడిగారు. సో ఈసారి బ్రౌన్ నేను 4 to 5 pieces restock చేశాను. ఇది వచ్చేసి పింక్కి, I mean pink కూడా కాదు, లైట్ పింక్ అనమాట.
Light pink,
pink reddish కలర్లో కనిపిస్తూ ఉంటుంది మనకి. దానికి బ్రౌన్ కలర్ బార్డర్ వచ్చింది.
అవును,
దీంట్లో కూడా చిన్న చిన్న not work చేసాం బ్లౌజ్ హైలైట్ అవడానికి. అండ్ సేమ్ కలర్ బార్డర్కి ఏ కలర్ దుప్పట్టా వస్తుందో ఆ కలర్ దుప్పట్టా ఇవ్వటం జరిగింది.
దుప్పట్టా కూడా నైస్.
నెక్స్ట్ వచ్చేసి ఎల్లో విత్ రాయల్ బ్లూ. ఇది వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో, ఫ్లేవర్ హైలైట్ చేసాము, చాలా బాగా హైలైట్ చేసాము.
ఈ లెహెంగా కలర్ని ఇక్కడ హైలైట్ చేశారండి ఫ్లవర్ తీసుకొని.
యా, బ్యాక్ సైడ్ చూడొచ్చు.
ఓకే, అన్నీ డిఫరెంట్.
మీకు లెహెంగా యా ఏ మగ్గం కూడా మనకి రిపీటెడ్గా ఉండదు, అన్నీ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటాయి. అండ్ మీకు లెహెంగా లెంత్ వచ్చేసి మీకు అరౌండ్ 42 వరకు వస్తుంది. సో మీకు ఒకవేళ లెంత్ ఎక్కువైనా మేము ఫిల్ట్ వేసిస్తాం, ప్రాబ్లం లేదు. సో ఒకవేళ లెంత్ అడ్జస్ట్మెంట్ కావాలి అని అనుకున్నా కూడా వాళ్ళకి వన్స్ రీచ్ అయిన తర్వాత కావాలంటే ఇక్కడ మనకి బెల్ట్ పట్టి ఏది ఉందో అది కొంచెం లెంత్ పెంచుకుంటా ఆటోమేటిక్గా లెంత్ అనేది వచ్చేస్తుంది. సో ప్రాబ్లం లేదు. అండ్ దీనికి same border colour dupatta. Next వచ్చేసి లెమన్ ఎల్లో
లెమన్ ఎల్లోకి పర్పుల్.
పర్పుల్. అండ్ ఈ వర్క్ చూడండి, డబల్ లైన్ వర్క్ అంటారు ఇది మగ్గం.
ఓకే,
సింగిల్ లైన్ కాకుండా డబల్ లైన్ చేయించాము, హెవీగా ఉంది.
డబుల్ ఇచ్చారు, ఇంకొంచెం హెవీగా ఉంది.
మీకు ఈజీగా ఈ వర్క్ అనేది బయట మగ్గం చేయించుకుంటేనే లెహెంగాకి ఓన్లీ వర్కే మీకు 3,500 వరకు ఛార్జ్ చేస్తారు.
అవును,
కానీ మనం కంప్లీట్గా lehenga stitching, blouse, dupatta and work మొత్తం కలిపి మనం 5000కే ఇస్తున్నాము. అండ్ దీని దుపట్టా వచ్చేసి this one.
Screen shots తీసుకోండి, సో that మీకు ఆర్డర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
Yeah, next colour వచ్చేసి స్కై బ్లూకి విత్ పింక్ కలర్ బార్డర్. ఒకసారి దీని వర్క్ చూడండి ఎంత నీట్గా ఉంది. థ్రెడ్ అనేది హైలైట్ చేసాము. రెగ్యులర్గా హైలైట్ చేసింది కాకుండా చాలామంది ఏం చేస్తారంటే కర్దానా ఫిల్ చేసేసి ఓన్లీ థ్రెడ్ అనేది ఇక్కడ ఫిల్ చేస్తారు. కానీ మనం కర్దానా ఇక్కడ ఫిల్ చేసేసి థ్రెడ్ అనేది ఎక్కువ హైలైట్ చేసాం, ఎక్కువ బ్లౌజ్ అనేది హైలైట్ అవ్వడానికి.
ఇక్కడ ఇచ్చారా? ఓ నైస్.
యా, అండ్ దీని దుపట్టా వచ్చేసి సెల్ఫ్. యా, ఇది one type of green.
అవును, రామా గ్రీన్లో వస్తుంది ఇది.
Yeah,
Rama green with pink border.
pink, dark pink border, same మనకు అదే కలర్ దుపట్టా ఇవ్వడం జరుగుతుంది.
Okay,
Cream with red, last time కూడా క్రీమ్ విత్ రెడ్ చాలా మంది అడిగారు.
ఆహా,
అంటే లైక్ ఓనిల్ ఫంక్షన్స్కి కానివ్వండి, ఏదైనా చిన్న ఫంక్షన్స్కి వాటికి చాలా మంది అడిగారు నాకు క్రీమ్ విత్ రెడ్ కాంబినేషన్లో కావాలి అనేసి.
అవును, వెడ్డింగ్స్కి కూడా ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు కదండి.
యా,
మగ్గం వర్క్ కూడా బాగా ఇచ్చారు with heavy cut work,
heavy cut work వస్తుంది. ఇక్కడ కూడా థ్రెడ్ అనేది యూజ్ చేసాము. ఏ క్రీమ్ కలర్ ఏది మెన్షన్ మీన్ మనకి లెహెంగాలో ఉందో సేమ్ అదే కలర్ అనేది మెన్షన్ చేసాము. ఇక్కడ నీట్గా ఉంటుంది వర్క్.
చాలా నీట్ ఉంది.
కట్ వర్క్ మీరు చూడొచ్చు, డీటెయిలింగ్ ఎలా ఉంది ఏంటి అన్నది. సేమ్ కలర్ దుపట్టా ఇచ్చాము. ప్రైస్ వచ్చేసి జస్ట్ 5000. యా, లాస్ట్ టైం ఇవి నియర్లీ నేను 3 to 4 pieces sale చేశాను. మళ్ళీ రీస్టాక్ చేయమన్నారు, సేమ్ వర్క్తో మళ్ళీ రీస్టాక్ చేసాం అనమాట. సేమ్ scallop వస్తుంది, కట్ వర్క్.
Same work,
మనకి లెహెంగాలో light gold and light silver ఉంది.
silver.
సో మనం దీంట్లో కూడా light silver and gold with pearl use చేసాము, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా. అండ్ బ్యాక్ సైడ్ వర్క్ కూడా చూడొచ్చు.
And border colour dupatta.
Okay.
Yeah, peach colour.
Peach with Rama green అండి. ఇది కూడా Rare colour.
Yeah, Rama green. And work చూడండి, వర్క్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు.
work అదే కొత్తగా ఉంది,
మనం తక్కువ ప్రైస్ పెడుతున్నాం కదా, చీప్ క్వాలిటీ మెటీరియల్ చూసి I mean చూస్ చేసుకుని వర్క్ చేయాలి, లేకపోతే వర్క్ తగ్గించాలి అలా ఏమీ లేదు.
బాగుందండి.
సో ప్రతిదీ డీటెయిలింగ్ మీరు చూడొచ్చు, వర్క్ ఎంత బాగుందో.
అవును.
అండ్ దీని dupatta
okay.
Peach with Rama green వస్తుంది. యా,
సో ఇది కూడా బాగుంది, బాగా షైనీగా అనిపిస్తుంది ఫ్యాబ్రిక్ కదండి.
కల్నేత షేడ్ అనేది మీకు కనిపిస్తుంది ఈజీగా.
అవును.
ప్రతి లెహెంగాలో మీరు కల్నేత షేడ్ అనేది ఖచ్చితంగా చూడొచ్చు. సింగిల్ కలరే డార్క్ కలర్ మీకు కనిపించదు, కల్నేత షేడ్ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి శారీ క్వాలిటీ అనేది అలా ఉంటుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి రెడ్.
రెడ్ కలర్లో బార్డర్స్ కూడా టూ హెవీగా లేవు, అలాంటి టూ సింపుల్గా లేవు, మీడియంలో ఇచ్చారు కదా,
యా, మీరు వీవింగ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు, చాలా నీట్గా ఉంటుంది, ఆడిగా కనిపించదు,
కనిపించదండి. కొన్ని ఏంటంటే ఇక్కడ బాగా బ్రైట్గా ఉండి బార్డర్స్ డల్ అయిపోతాయి.
డల్ అయిపోతుంది, అలా ఉండదు. మనకి ఈ యోక్ పార్ట్ అనేది, ఈ లెహెంగా పార్ట్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుందో కింద వీవింగ్ కూడా అంత డీసెంట్గా నీట్గా ఉంటుంది.
అవును.
ఈ శారీస్ అన్ని కంప్లీట్గా వీవర్కి మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటాము. యా, నెక్స్ట్ కలర్ వచ్చేసి blue with royal blue, sky blue with royal blue.
royal blue, ఇది కూడా రాయల్గా చాలా గ్రాండ్ లుక్ ఉంది.
చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. ఆల్రెడీ మనకి లెహెంగా అనేది ఎక్కువ ఎలివేట్ అవుతుంది అనేసి నేను సింపుల్గా వర్క్ అనేది చూస్ చేశాను, యూనిక్గా.
ఓకే.
మనకి రిసెప్షన్స్ కానివ్వండి, లేకపోతే చిన్నపాటి ఎంగేజ్మెంట్స్కి కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి ఈవినింగ్ టైం.
బాగుంటాయి, బ్రైట్గా కనిపిస్తారు.
యా, నెక్స్ట్ వచ్చేసి green, peach with green, light peach with green,
oh peach అండి ఇది. మేబీ వీడియో కొంచెం లైట్ కనిపిస్తుందేమో, but Light peach lavender mix వస్తుంది.
light peach. Yeah, next మళ్ళీ ఇంకొకటి cream with red. Last time cream లేకపోతే వైట్లో, యా లైట్ గ్రీనిష్ అంటే లైట్ పిస్తా గ్రీన్ కనిపిస్తూ ఉంటుంది మీకు, లైట్ పిస్తా గ్రీన్.
ఇది క్రీమ్కి లైట్ గ్రీన్ కూడా యాడ్ అయినట్లుంది, లైట్ గ్రీన్. అవును, ఇలా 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 అన్నప్పుడు షైన్ డిఫరెన్స్ వస్తుంది.
యా, అండ్ మనకు బార్డర్కి రిలేటెడ్గా ఉన్న దుపట్టా.
ప్లీటింగ్స్ కూడా చాలా నీట్గా చేయించారు.
యా
ఇది మాత్రం నాకు రిమెంబర్ ఉంది, లాస్ట్ టైం కూడా పెట్టున్నాం, రైట్?
యా యా ఇప్పుడు ఈసారి మనం 4 to 5 pieces ఇవి రీస్టాక్ చేసాం. కంప్లీట్గా సెల్ఫ్ ఇచ్చాము. సెల్ఫ్కి వచ్చేసేసి నేను కాంట్రాస్ట్ దుపట్టా అనేది యాడ్ చేయడం జరిగింది. ఈ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కూడా నేను సెల్ఫ్ థ్రెడ్ ఇవ్వటం సెల్ఫ్ థ్రెడ్ అనేది యూజ్ చేశాను. ఎందుకంటే ఫ్యూచర్లో మేబీ వాళ్ళకి దుపట్టా నచ్చకపోయినా కూడా వాళ్ళు ఇంకొక దుపట్టా అనేది కాంట్రాస్ట్లో వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, నీట్గా ఉంటుంది.
యా, అవును.
పింక్.
అసలు ఇది చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో అసలు. జస్ట్ 5000లో వచ్చేస్తుంది ఫుల్ సెట్.
యా, ఇది వైన్ కలర్ కంప్లీట్గా. ఇది వర్క్ చూడండి, చాలా అంటే చాలా కంప్లీట్గా కర్దానాతో ఫిల్ చేసింది.
Wine and green.
ఈ కలర్ మనకి లెహెంగాలో ఏ కలర్ మీన్ ఏ కలర్ అనేది మెన్షన్ అవుతుందో అదే కర్దానా యూజ్ చేస్తాం, థ్రెడ్ కాకుండా డిఫరెంట్గా.
బ్యాక్ కూడా చిన్న చిన్నగా మైన్యూట్గా చాలా క్యూట్గా ఉంది వర్క్.
చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. అండ్ సేమ్ కలర్ దుపట్టా ఇవ్వటం జరిగింది మనకి.
Okay,
Next yellow with wine colour, rare combination.
అవును,
Yeah, ఇక్కడ ఫ్లవర్ చూడొచ్చు మీరు, థ్రెడ్ వర్క్. మనకి లెహెంగాలో ఏ వర్క్ ఉందో, మీన్ ఏ కలర్ ఉందో అదే కలర్ థ్రెడ్ అనేది యూజ్ చేసి హైలైట్ చేసాము. అండ్ బ్యాక్ సైడ్ కూడా
అన్నిటికీ మగ్గం వర్క్ చూపిస్తున్నాను. సో ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళకు కూడా యాజ్ it is మనం చూపిస్తున్నదే పంపిస్తాము.
యా సేమ్ పీసెస్ పంపిస్తాము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అనేసి అంటే ఇవన్నీ సింగిల్ పీసెస్. సో మనం మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేయటం అనేది 50-50 ఛాన్సెస్ అనమాట. సో నెక్స్ట్ వీడియోకి మళ్ళీ కొత్త కలెక్షన్ రావచ్చు. మే ఛాన్స్ ఒకవేళ వీవర్ ఏమైనా చేసిస్తానంటే మళ్ళీ రిపీటెడ్గా తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో మ్యాక్సిమం అయితే ఇవన్నీ కంప్లీట్గా సింగిల్ పీసెస్.
ఓకే, మళ్ళీ రీస్టాక్ అవుతాయని హోప్స్ అయితే పెట్టుకోవద్దు.
యా, ఎందుకంటే నెక్స్ట్ వీడియోకి మళ్ళీ వేరే కలెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇది చూడండి, వర్క్ చూడండి ఎంత డీటెయిలింగ్ ఉంది, cut work.
Roses ఇచ్చారు కదా, ఇది
Yeah, rose flower with జర్దోజీతో fill చేసాము. ఇది కొంచెం డార్క్ కాపర్ తీసుకుందాం అనేసి దానికి రిలేటెడ్ దుపట్టానే పేరప్ చేశాను నేను. చాలా నీట్గా అంటే నీట్గా ఉంటుంది. యా, నెక్స్ట్ వన్ వచ్చేసి cream with Rama green, చాలా రేర్ కాంబినేషన్, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది.
Rama green అండి, కొత్తగా ఉంది కలర్ కూడా.
యా, నెక్స్ట్ వచ్చేసి కొంచెం మనం సెమీ బెనారస్లో చేయించాము కొన్ని few pieces, like 5 to 6 pieces. Last time కూడా బెనారస్లో చాలా మంది అడిగారు అనమాట. సో ఇవన్నీ అంటే కంప్లీట్గా సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ దుపట్టా అనేది పేరప్ చేసాము. వీవింగ్ వచ్చేసి ఇది మీనాకారి వీవింగ్ టైప్లో వస్తుంది బెనారస్ మనకి.
ఓ
సో సాఫ్ట్ బెనారస్, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది, హార్డ్ ఉండదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి మనం బార్డర్ ఇవ్వటం జరిగింది. సింపుల్ వర్క్ అనమాట. సో ఇప్పుడున్న సెల్ఫ్ లెహెంగాస్కి కంప్లీట్గా ఒకటే వర్క్ చేయించాను మగ్గం. అండ్ బ్యాక్ ఓపెన్,
క్యూట్ ఉంది ఇది కూడా,
సింపుల్గా అనమాట. చాలా మీన్ చూడ్డానికి రిచ్ లుక్ వస్తుంది, సింపుల్ లుక్ వస్తుంది అనమాట.
రిచ్గా ఉంది. అవును,
ఎథనిక్ లుక్ వస్తుంది మనకి నీట్గా,
ఇప్పుడు ఎక్కువ కూడా సింపుల్గా చేయిస్తున్నారు, హెవీ హెవీగా కూడా చేయించట్లేదు కదా.
హెవీగా కూడా కాదు. చేయించే వర్క్ ఏంటంటే క్వాలిటీ ఇస్తున్నాను నేను.
అవును,
ఫస్ట్ థింగ్ ఏంటంటే క్వాలిటీ ఇస్తున్నాను అనమాట. అండ్ దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ దుప్పట్టా, మెంతి కలర్ది దుప్పట్టా పేరప్ చేశాను.
ఓకే.
అండ్ దీని ప్రైజెస్ వచ్చేసి కూడా 5000. ఇవి కూడా కంప్లీట్గా ఫ్రీ సైజ్ వస్తుంది మీకు. నెక్స్ట్ కలర్ వచ్చేసి రేడియం గ్రీన్ అంటారు కదా, మెంతిలో కొంచెం డార్క్ గ్రీన్, సేమ్ వర్క్ వస్తుంది మీకు,
వావ్, అవును. ఇంకా ఈ వీటన్నిటికీ ఒకటే వర్క్ తీసుకున్నారు.
ఒకటే వర్క్ వస్తుంది. Front and back same, contrast dupatta ఇచ్చాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి dark brinjal colour, ever green colour,
అవును,
light
contrast dupattas తీసుకున్నారు.
yeah
మొత్తం సెల్ఫ్ వేస్తే సెల్ఫ్గా అనిపిస్తుంది. ఇన్ కేస్ సెల్ఫ్ కావాలంటే ఏమన్నా
బాగోదనేసి సో కాంట్రాస్ట్ అనేది తీసుకున్నాం. ఒకవేళ కస్టమర్కి ఆ కాంట్రాస్ట్ దుపట్టా నచ్చకపోయినా వాళ్ళకి నచ్చింది పేరప్ చేసేసుకోవచ్చు ఈజీగా. నెక్స్ట్ వచ్చేసి pink, like peach pink lightish అనమాట.
peach pink,
దీనికి కంప్లీట్గా కాంట్రాస్ట్ దుపట్టా తీసుకున్నారు, dark sky blue colour. Next వచ్చేసి royal blue, padded, compulsory padded, free size మీకు 38 సైజ్ వస్తుంది.
వీటికి కూడా ప్యాడెడ్ ఉంది.
మీరు 32 నుంచి అప్ టు 42 వరకు మీరు ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు ఈజీగా, ప్రాబ్లం లేదు. అండ్ లెహెంగాస్ కూడా మనం ఇక్కడ హుక్స్ ఇస్తాము, సో ఈజీగా ఎక్కడి వరకైనా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
యా,
దీనికి మెంతి కలర్ దుపట్టా కాంట్రాస్ట్ తీసుకున్నాము, లావెండర్. సో దీనికి దీంట్లో వీవింగ్లో ఏ కలర్ గోల్డ్ ఉందో అదే light colour gold pair up చేశాను.
నైస్.
యా,
దాదాపు 6 to 7 ఉన్నాయి కదా దీంట్లో.
6 to 7 colours ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కంప్లీట్గా మనకి 5000 రేంజ్లో వస్తాయి. లైక్ కంచి పట్టు కానివ్వండి, ఇప్పుడు నేను చూపిస్తున్న బెనారస్ కూడా. సో కంప్లీట్గా 5000 మనకి పడుతుంది each lehenga set, plus shipping charges అనేవి ఎక్స్ట్రా అనమాట.